అందరికీ నమస్తే. ఇంతకుముందు వీడియోలో నిజాం ప్రభుత్వం ద్వారా హిందువులపైన విధించినటువంటి 8 రకాల ఆంక్షల గురించి చెప్పడం జరిగింది. అయితే ఆ ఆంక్షలలో నుండి 4 ఆంక్షల గురించి ఇంతకుముందు నేను వివరించాను. ఇప్పుడు 5వ ఆంక్షకు సంబంధించి చర్చిద్దాము. 5వ ఆంక్ష ఏంటంటే ఆర్య సమాజము సత్సంగాలను చేయకూడదు. అంటే ఆర్య సమాజికులు వాళ్ళ నియమాలలో భాగంగా సత్సంగాలు జరుపుతారు. అయితే ఆ సత్సంగ కార్యక్రమాలు అసలు చేయకూడదు. అయితే ఈ సత్సంగాలు ఆర్య సమాజ మందిరాలలో జరుగుతాయి, లేదా కొన్నిసార్లు వేరే చోట కూడా ఏర్పాటు చేసుకుంటారు. అయితే ఈ సత్సంగాల్ని ఇళ్ళల్లో కూడా జరుపుకోకూడదు. ఇళ్ళల్లో అంటే వ్యక్తిగతంగా ఎవరైనా వాళ్ళ ఇంట్లో జరుపుకోవాలి అనుకుంటే వాళ్ళ కోరిక మేరకు వ్యక్తిగతంగా కూడా ఎవరి కుటుంబంలో వాళ్ళు కూడా జరుపుకుంటారు. అయితే ఆర్య సమాజ మందిరాలలో జరగొద్దు, వేరే ఏ ప్రదేశాలలోనూ జరగొద్దు, వ్యక్తిగతంగా ఇళ్ళల్లో కూడా ఎవరూ జరుపుకోవద్దు. అంటే ఇది ఎలాంటిదంటే ఒక రకంగా ఇంట్లో పూజ చేసుకోవద్దు అని గనక ఎవరన్నా ఆంక్షలు పెడితే అది ఎంత దౌర్జన్యపూర్వకంగా ఉంటుందో ఇది కూడా అలాంటి ఒక ఆంక్ష. కేవలము సత్సంగం జరుపుకోవడమే కాదు, అంటే ఎవరి అన్నా స్పీచ్లు కూడా వినొద్దు ఆ టైంలో. ఎవరన్నా స్పీచ్ ఇచ్చినా, ఇప్పుడు ఇళ్ళల్లో యజ్ఞం చేస్తారు, ఏమైనా కార్యక్రమాలు చేస్తారు, చేయించిన తర్వాత దాని గురించి వివరిస్తారు, అలాంటివి కూడా ఏమీ చేయకూడదు. ఇది 5వ ఆంక్ష. ఇక 6వ ఆంక్ష ఏంటంటే ప్రైవేట్ స్కూల్స్ నడపకూడదు. ఒకవేళ ప్రైవేట్ స్కూళ్ళు గనక, ప్రైవేట్ విద్యాలయాలు గనక నడిచినట్టయితే ఆ విద్యాలయాలలో హిందూ ధర్మానికి సంబంధించి బోధించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తం ఈ హైదరాబాద్ రియాసత్లో ఎక్కడా కూడా ప్రైవేట్ స్కూళ్ళు నడిపించడానికి అనుమతులు లేవు. అప్పుడు ఈ హైదరాబాద్ రియాసత్లో 400కు పైగా ప్రైవేట్ స్కూల్స్ నడిచేవి.
ఈ ప్రైవేట్ స్కూల్ అన్నింటినీ మూయించేయడానికి వాళ్ళు కొన్ని నియమాల్ని చేసుకున్నారు. అదేంటంటే ఎవరన్నా కొత్తగా ప్రైవేట్ స్కూల్ ఓపెన్ చేయాలనుకుంటే ప్రభుత్వం నుండి అనుమతులు తీసుకోవాలి. పాత స్కూళ్ళు అప్పటికే ఉన్నటువంటి స్కూళ్ళు ఏవైతే నడుస్తున్నాయో వాటిని తిరిగి రెన్యువల్ చేయించుకుంటూ ఉండాలి వాటి అనుమతుల్ని. అయితే ఇది నియమాలలో ఈ విధంగా చెప్పారు. కానీ అది ఒకవేళ రెన్యువల్ చేయించుకోవడానికి వెళ్తే రెన్యువల్ చేయరు. కొత్త స్కూలు ఓపెన్ చేయడానికని అనుమతులు తీసుకోవడానికి వెళ్తే ఆ అనుమతులు కూడా ఇయ్యరు. ఈ విధంగా వాళ్ళు ప్రవర్తించేవాళ్ళు. ఇలాంటి నియమాల కారణంగా 300కు పైగా స్కూళ్ళు బంద్ అయిపోయినాయి. ఇక ఏడవ ఆంక్ష ఏంటంటే ఎవరి ధర్మానికి చెందిన జెండాని వాళ్ళు పెట్టుకుంటారు. ఇండ్ల పైన లేకపోతే మందిరాల పైన, ఏ ధర్మానికి సంబంధించిన జెండా ఆ ధర్మస్థలాల పైన పెట్టుకుంటాం. అయితే ఆ విధంగా ఎవరు కూడా జెండాలు పెట్టుకోకూడదు. అంటే హిందువులకు సంబంధించినటువంటి ధర్మస్థలాలల్లో ఎక్కడ కూడా జెండాలు పెట్టుకోకూడదు. 6వ తేదీ 4వ నెల 38 అంటే 1938వ సంవత్సరంలో కళ్యాణ ఆర్య సమాజ మందిరం ఏదైతే ఉందో ఆ ఆర్య సమాజ మందిరానికి చెందినటువంటి ఆ ఆర్య సమాజ మందిరం పైన ఉన్నటువంటి జెండాను తీయించేయడం జరిగింది. ఇక ఎనిమిదో ఆంక్ష ఏంటంటే ఈ రాజ్యంలో ఎక్కడ కూడా ఎలాంటి సభలు చేయొద్దు, ఎలాంటి జులూస్లు తీయకూడదు. అంటే ఇదంతా ఎందుకని ఇలాంటి నియమాలు పెట్టిండ్రంటే ఈ ముఖ్యంగా ఈ ఆంక్ష ఏదైతే ఎనిమిదో ఆంక్ష ఉందో ఆ ఆంక్ష ఎందుకొరకంటే ఈ నిజాంకి విరుద్ధంగా ఎలాంటి జన ఆందోళనలు అంటే జనాల నుండి ఎటువంటి వ్యతిరేకత రాకూడదు. అందరూ కలిస్తే కదా వ్యతిరేకతని ప్రదర్శించగలుగుతారు. అందుకని జనాలు అసలు కలవనే కలవకుండా ఉండడానికి ఇలాంటి నియమాలను ఏర్పాటు చేసిండ్రు. అయితే ఈ ఆంక్షలో భాగంగా ఎలాంటి చర్యలు తీసుకునే వాళ్ళంటే ఎవరు కూడా ఒక నలుగురు మనుషులు కలిసి ఒక చోట మాట్లాడుకోవడం కానీ ఒక చోట కలవడం కానీ వీలయ్యేది కాదు. అంటే అసలు జనాలు కలవనే కలవకూడదు ఒకరినొకరు, అలాంటి పరిస్థితులు ఏర్పడినాయి.
ఇంకా పుస్తకాలయాల్ని నడిపించకూడదు. ఈ ఆంక్షలో భాగంగా పుస్తకాలయాలపైన కూడా నిషేధం విధించడం జరిగింది. ఎందుకంటే పుస్తకాలయానికి జనాలు చదవడానికి వస్తారు. ఇప్పుడంటే మనకు మొబైళ్ళల్లో అన్ని పుస్తకాలు దొరుకుతున్నాయి, కానీ అప్పుడు అలాంటి పరిస్థితి ఉండేది కాదు. పుస్తకాలయాలకే వెళ్ళి పుస్తకాలు తీసుకోవాల్సిన పరిస్థితి. ఎవరి దగ్గర నన్ను ఉంటే కూడా వాళ్ళ దగ్గర వాళ్ళు కొనుక్కున్నటువంటి పుస్తకాలే ఉండేవి. కానీ విస్తృతంగా సాహిత్యాన్ని అధ్యయనం చేయాలనుకుంటే మాత్రము పుస్తకాలయాలకే వెళ్ళాల్సి వచ్చేది. అయితే పుస్తకాలయాలకు వెళ్ళిన చోట కూడా జనాలు గుమిగూడి ఉంటారు. అంటే జనాలు కొందరు అక్కడ చేరి నిజాంకి విరుద్ధంగా ఏమన్నా కుట్రలు చేస్తారేమో అని ఒక సందేహం అన్నమాట వాళ్ళకి. అందుకని పుస్తకాలయాల్ని కూడా బంద్ చేయించిండ్రు, ప్రైవేట్ స్కూళ్ళు బంద్ చేయించిండ్రు, అఖాడాలు, వ్యాయామశాలలు బంద్ చేయించిండ్రు. ఈ విధంగా జనాల మీద అసలు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అంటే ఒక్కొక్కరి వెనకాల ఎవరో నిరీక్షిస్తున్నారేమో అన్నంత పరాధీనమైన పరిస్థితిలో మన ఈ తెలంగాణ హైదరాబాద్ రియాసత్లో ఉన్నటువంటి ప్రజలు జీవించేటటువంటి పరిస్థితులు అప్పుడు ఉండే. ఇంతే కాదు, ఎవరన్నా ఎవరింటికన్నా అతిథులు వచ్చిండ్రు అనుకోండి, అంటే గెస్ట్లు ఎవరన్నా వేరే రాష్ట్రం నుండి వస్తే ఒకవేళ ప్రభుత్వానికి గనక వాళ్ళ మీద ఏదన్నా ప్రభుత్వము అంటే నిజాం యొక్క పోలీస్ అనుకోండి, వాళ్ళు అందరిపైన దృష్టి పెడుతూ ఉండేవాళ్ళు. ఎవరికన్నా ఎవరి మీదనన్నా సందేహం వస్తే వేరే రాష్ట్రం నుండి ఎవరన్నా గెస్ట్లు వస్తే వాళ్ళకి ఏదన్నా సందేహంగా అనిపిస్తే వాళ్ళని అరెస్ట్ చేసేసేది. అంటే గెస్ట్ల చుట్టాలను కూడా అరెస్ట్ చేసేస్తారు. వాళ్ళను అంటే ఆ గెస్ట్లు ఎవరింటికైతే వచ్చిండ్రో ఆ ఇంటి ఓనర్లను కూడా అరెస్ట్ చేసేస్తారు. అంటే ఈ రియాసత్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటికి వేరే ప్రాంతాల నుండి అసలు గెస్ట్లు కూడా రావద్దు. అంటే అటువంటి ఒక ఊపిరాడనటువంటి వాతావరణంలో ఉండాల్సి వచ్చింది. అప్పుడు ఈ నిజాం శాసనానికి విరుద్ధంగా ఆర్య సమాజము దేశం మొత్తంలో ఒక చైతన్యాన్ని తీసుకొచ్చింది. అంటే దేశంలో అన్ని ప్రాంతాలలో ఆర్య సమాజాలు ఉండేవి. ఆ ఆర్య సమాజాలు సామాజిక కార్యాలు ఎన్నో చేస్తూ ఉండేవి. కాబట్టి మొత్తం దేశంలో ఈ నిజాం యొక్క హైదరాబాద్ రియాసత్లో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి అని అంతటా జనాలను చైతన్యపరిచిండ్రు. చైతన్యపరిచినప్పుడు అనేక మంది ప్రచారకులు, అంటే ఆర్య సమాజ ప్రచారకులు ఎంతోమంది వేరే వేరే ప్రాంతాల నుండి హైదరాబాద్కి వచ్చి ఇక్కడి ప్రజలల్లో చైతన్యాన్ని తీసుకురావడానికి ప్రయత్నించేవాళ్ళు. అయితే ఈ ఏదైతే చివరి ఆంక్ష ఉందో ఈ ఆంక్షను వాడుకొని ఆర్య సమాజ ప్రచారకులను ఎంతో మందిని ఈ రాష్ట్రంలో నుంచి ఎల్లగొట్టేసిండ్రు. అంటే అప్పుడు ఎలాంటి పరిస్థితి ఉందంటే నలుగురు మనుషులు కలుసుకుంటే చాలు వీళ్ళు ఏదో చేస్తున్నారని వాళ్ళని అరెస్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు గనక మనం దాన్ని అర్థం చేసుకోవాలనుకుంటే ఓ రకంగా ఆడోళ్ళు పసుబొట్టు ఇవ్వడానికి 5 మంది ముత్తైదుల్ని పిలిస్తే వాళ్ళని కూడా అరెస్ట్ చేసే పరిస్థితి అన్నమాట. అంటే ఎవరు ఎవరితో కలవకుండా ఉండాలి, ఒంటరిగా అట్లా రోడ్ల మీద పని ఉంటే ఎక్కడ పని ఉందో అక్కడికి పోవాలి రావాలి అంతే, ఎవరు ఎవరితో కలవద్దు. ఇంకా ఆ సమయంలో ప్రెస్ మీద కూడా చాలా ఆంక్షలు ఉండేవి. అంటే స్వచ్ఛందంగా అంటే స్వతంత్రంగా ఏది పడితే అది ముద్రించడానికి అవకాశం ఉండేది కాదు. ఒకవేళ ఈ ప్రభుత్వాన్ని గనక విమర్శిస్తున్నారు అని అనిపిస్తే ఆ ప్రెస్ మీద చాలా కఠినమైన చర్యలు తీసుకునేవాళ్ళు. ఇటువంటి పరిస్థితులలో అప్పుడు ప్రజలు గడపాల్సి వచ్చింది. అయితే ఈ 8 అయితే ఆంక్షలు, అయితే వీటికి అతిరిక్తంగా ఇంకొక పని కూడా చేసేవాళ్ళు. అంటే ఇంకొకటి నియమబద్ధంగా వాళ్ళు చేసిన పని అదేంటి అంటే స్కూళ్ళల్లో ఇంకా జైళ్ళల్లో ఈ 2 చోట్ల, అప్పుడు ప్రైవేట్ స్కూళ్ళు అయితే అసలు చాలా పెద్ద సంఖ్యలో అయితే స్కూళ్ళన్నీ బంద్ అయిపోయినాయి. ఇంకా ప్రభుత్వం నడిపిస్తున్నటువంటి స్కూళ్ళల్లోనూ ఇంకా జైళ్ళల్లో తబ్లీగ్ జరిపేవాళ్ళు. తబ్లీగ్ జరపడము అంటే ఇస్లాం మతాన్ని బోధించడం. ఇస్లాం మతాన్ని బోధించి ఇస్లాం మతంలోకి ఎవరన్నా రావాలనుకునే వాళ్ళను మత మార్పిడి చేయడం. అయితే ఎవరైతే ఏ పిల్లలైతే మత మార్పిడి చేయించుకుంటారో వాళ్లకు స్కూల్ ఫీజులు రద్దయిపోయేవి. ఒకవేళ మత మార్పిడి అంటే మత మార్పిడి జరగకపోతే, వాళ్ళు వాళ్ళ మతాన్ని మార్చుకోకపోతే వాళ్లకు ఫీజు కట్టాల్సి ఉండేది. అంటే గవర్నమెంట్ స్కూల్స్ అయినా కూడా ఫీజులు కట్టించుకునేవాళ్ళు. జైళ్ళల్లో కూడా మత మార్పిడి గనక మత మార్పిడికి ఒప్పుకొని హిందువులు మతం మారితే వాళ్లకు జైల్లో శిక్షలు తగ్గేవి.
ఈ విధంగా హిందువుల మీద దౌర్జన్యాలు జరిగాయి. ఇంకా రాబోయే వీడియోలలో ఇలాంటి వాతావరణం వల్ల ప్రజలల్లో ఏ విధంగా ఆవేశం వచ్చింది, ప్రజలు ఏ విధంగా ఆందోళన చేసిండ్రో, ఈ ఆందోళనలో ఎవరెవరు పాల్గొన్నారు, ఏ విధంగా ఆందోళన జరిగింది, సత్యాగ్రహం ఏ విధంగా జరిగింది, ఇవన్నీ విషయాలు చర్చిస్తాను. నమస్తే.